హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఇవాల్టి వీడియో బిసిబిల్లాబాత్ తయారు చేస్తున్నానండి. దీని తయారీ విధానాన్ని కూడా చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇందులోకి బ్యాళ్ళు, కూరగాయ ముక్కలు ఇవన్నీ వేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి ఇది. ఇది ఇంకొక కర్రీ కూడా అవసరం లేకుండా మనము తొందరగా కూడా చేసేసుకోవచ్చు. బూందీ కాంబినేషన్తో బిసిబిల్లాబాత్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ లంచ్ బాక్స్కి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కి టేస్టీగా ఉంటుందండి. ఒకసారి బిసిబిల్లాబాత్ని ఇలా ట్రై చేసి చూడండి. సింపుల్గా అయిపోతుందండి, ఇంట్లో మనము ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకే అండి, తయారీ విధానాన్ని కూడా ఇప్పుడు మనము చూద్దాం. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యం వేసాం కదా, అలాగే ఇప్పుడు ముక్కాలు గ్లాసు కందిబ్యాళ్ళు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేసి ఒక గంట సేపు మనము నానబెట్టుకుందాం. ఒక గ్లాసు వచ్చేసి బియ్యము, అలాగే ముక్కాలు గ్లాసు కందిబ్యాళ్ళు తీసుకొని ఒక గంట నానబెట్టేసాం కదా. ఇప్పుడు ఇందులోకి ఆరు గ్లాసులు, మనం ఏ గ్లాస్తో కొలుచుకున్నామో ఆ గ్లాస్తోనే ఆరు గ్లాసులు వాటర్ పోసుకుందాం. ఇందులోకి కొంచెం సరిపడా ఉప్పు వేసుకో, కొద్దిగా పసుపు కూడా వేసి పొంగు రాకుండా నెయ్యి కొద్దిగా వేస్తున్నా. మెత్తగా చేసుకోవాలా. ఫోర్ విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకుందాం. బిస్బిల్లా బాత్లోకి ఒక మసాలా పౌడర్ని తయారు చేసుకుందాము. వాటికి కావాల్సినటువంటి పదార్థాలు చూడండి. శనగబ్యాళ్ళు ఒకటిన్నర స్పూను, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఉద్దిబ్యాళ్ళు, ఇంకా హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, రెండు స్పూన్లు ధనియాలు, ఐదారు మిరియాలు, చెక్క, రెండు లవంగ మొగ్గలు, కొద్దిగా కరివేపాకు, ఎండు కొబ్బరి ఇది కొద్దిగా, ఆరు ఏడు ఎండుమిర్చి. ఇవన్నీ ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకుందాం. చెక్క లవంగాలు, ధనియాలు కొద్దిగా, జీలకర్ర, మెంతులు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు ఇవన్నీ దూరగా ఇప్పుడు వేయించుకుందాం మనము. ఎండుమిర్చి, అలాగే కరివేపాకు చిన్న మంట పైననే ఇవి వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఎండు కొబ్బరి కూడా వేసేసి ఇది ఇంకా వేగిపోయింది. దీన్ని చల్లార్చి పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. క్యారెట్ ముక్కలు కొన్ని, మునక్కాయ ముక్కలు ఇవి కూడా కొన్ని, బీన్స్ ఇవి కూడా కొన్ని వేసుకొని, అలాగే టమాటా ముక్కలు, మూడు మీడియం టమాటా ముక్కలు కట్ చేసేసాను నేను. ఇవన్నీ ఇప్పుడు వాటర్ వేసి మనము ఉడికించుకుందాము. ఇందులో కొద్దిగా రాళ్ళుప్పు, ఇవి కొద్దిసేపు ఉడకబెట్టుకుందాము. చింతపండు కొద్దిగా మనం కడిగి నానబెట్టుకుందాము కాసేపు. కూరగాయ ముక్కలు ఉడికిపోయినాయి. చాలా పూర్తిగా ఉడకకుండా ఇలా కొంచెం ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలండి, ఉడికిపోయినాయి ఇవి. ఇప్పుడు నేనైతే బీన్స్, క్యారెట్ అలాగే మునక్కాయలు వేసాను. ఇంకా ఇందులోకి మనం ఇంకా ఏ కూరగాయలు ఇంట్లో అవైలబుల్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉండేవి మూడు కాబట్టి వేసాను నేను. ఇప్పుడు తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసాను కొద్దిగా. ఇందులోకి ఆనియన్స్, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి కూడా ఒక నాలుగు, ఇవి కూడా కట్ చేసి వేసుకున్నాము. కరివేపాకు కొద్దిగా. ఇందులోకి మనము కూరగాయలు వాటర్తో సహా మనం ఇందులోకి వేసుకుందాం. చింతపండు రసము ఇందాకే మనం నానబెట్టాం కదా, ఇది కూడా పోసుకుందాము. కొంచెం ఇంగు వేసుకుందాం ఇందులోకి. బిసిబిళ్ళ బాత్ కోసం మనం పౌడర్ని తయారు చేసుకున్నాం కదా, అది కూడా ఇందులోకి వేసేసి కొంతసేపు ఉడికిద్దాము. ఈ పౌడర్ వల్లనే టేస్ట్ వస్తుంది. కొద్దిసేపు మరగనిచ్చుకుందాం. ఇది ఉడికించుకున్నాం కదా బియ్యము బ్యాళ్ళు, ఇది బాగా మెత్తగా అయిపోయింది. ఇలాగా అంతా మెత్తగా ఇట్లా గరిటెతోనే మనం ఇలాగా స్మాష్ చేయాలి. ఇది చేసి బాగా స్మూత్గానే ఉంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేద్దాం, టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొన్ని వాటర్ వేసుకొని ఉడికిద్దాం. ఇప్పుడు ఈ పులుసునంతా మనము బియ్యం బ్యాళ్ళు ఉన్నాయి కదా ఇందులోకి వేసి ఇప్పుడు ఇవన్నీ కలపాలి. ఇది కాసేపు మళ్ళీ మనము అలాగే స్టవ్ మీద ఒక రెండు నిమిషాలు పెట్టేద్దాం. అప్పుడు కరెక్ట్ పర్ఫెక్ట్గా తయారవుతుంది ఇది. ఫైనల్గా ఇంకా ఇందులో కొంచెం నెయ్యి వేసేసుకొని కొత్తిమీర కొద్దిగా వేద్దాము. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసి ఒక్క రెండు నిమిషాలు అలాగే సిమ్లో ఉంచేద్దాం. ఇంకా బిసిబిల్లాబాత్ రెడీ అయిపోయినట్లే. బిసిబిల్లాబాత్ రెడీ అయ్యింది. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలండి.